Hi friends, welcome back to my channel Monitha Creations. ఈరోజు వీడియోలోన మనం బీట్రూట్ యొక్క జ్యూస్ అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలో చూసేస్తాము. దానికోసం ముందుగా వాటిని క్లీన్ వాటిని వాటి పొర ఉంటుంది కదా తీసేసి దాన్ని ముందుగా కొంచెం వాటర్తోనే క్లీన్ చేసుకున్న పర్వాలేదు, క్లీన్ చేసుకోకపోయినా పర్వాలేదు. వాటిని ఇలా చిన్న ముక్కలుగా మనం కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. దీని దీనివల్ల చాలా ప్రయోజనాలు ఉంటాయండి. ముఖం అనేది గ్లోయింగ్ అనేది పెరుగుతుంది, ఇంకా పింపుల్స్ ఉన్నా తగ్గుతాయి, హెయిర్ ఫాల్ ఉన్నా కూడా తగ్గుతుంది, హెయిర్ కూడా పెరుగుతుంది, బ్లడ్ కూడా పెరుగుతుందండి. ఇది వన్ వీక్ ఇలా తాగితే చాలా బెటర్మెంట్ అనేది మీకే కనిపిస్తుంది. అలా డైలీ లేదా వన్ డే వన్ డే తాగినా బాగుంటుంది, రోజు తప్పించి రోజైనా బాగుంటుంది, డైలీ తాగినా బాగుంటుంది. దీంట్లో కొంచెం పంచదార కానీ పట్టుకుంటుంది కదా, పట్టిక కానీ వేసుకొని మనం గ్రైండర్ చేసుకోవాలి. గ్రైండర్ చేసుకున్న తర్వాత దాన్ని ఒక ఇలా జాలీలా ఉంటుంది కదా, దాంట్లోపకి వేసుకొని ఒక స్పూన్తో కానీ ఇలా స్ప్రెడ్ చేసామనుకోండి, ఇవేమీ లేకపోతే ఒక క్లాత్లో వేసుకొని మీరు ఇలా స్ప్రెడ్ చేసిన ఆ జ్యూస్ మొత్తం అనేది కింద పడిపోతుంది. కొంచెం కావాలంటే కొంచెం పలచగైనా చేసుకోవచ్చు, వాటర్ అనేది వేసుకో, లేదంటే చిక్కకంటే దాంట్లో ఉన్న వాటరే అలాగ వచ్చేసినా పర్వాలేదు. చూసారు కదా, ఎలా దీనివల్ల అనేది చాలా అంటే చాలా యూజ్ అండి. దీంట్లో కొంచెం పట్టికైనా వేసుకోవచ్చు పంచదార కానీ, లేదంటే డైరెక్ట్గా అయినా మనం తాగేయవచ్చు. డైరెక్ట్గా తా ఫస్ట్ టైం తాగే వాళ్ళకి డైరెక్ట్గా అవుతాయి, కొంచెం వేరేలా అంటే కొంచెం కషాయి టైప్లో ఉంటుంది కాబట్టి కొంచెం పంచదార కానీ మనం పట్టిక కానీ వేసుకొని తాగితే చాలా బా బెటరు. చూసారు కదా, దీనివల్ల చాలా అంటే చాలా ఉపయోగాలు ఉన్నాయండి. ఎటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా తగ్గు తగ్గిపోతాయి. మనం వెయిట్ లాస్ అవ్వాలనుకునేటప్పుడు ఈ జ్యూస్ అనేది మార్నింగ్ టైంలో తీసుకున్న బాగుంటుంది, బ్లడ్ అనేది పెరుగుతుంది, ఇంకా వెయిట్ లాస్ కూడా అవుతాము. లేదు కొంచెం లావ్ అవ్వాలనుకునేటప్పుడు కూడా జ్యూస్ తీసుకొని వన్ అవర్ తర్వాత మనం టిఫిన్ కానీ ఏమైనా చేసుకోవచ్చు. వెయిట్ లాస్ అయ్యే వాళ్ళు మాత్రం ఈ ఓన్లీ జ్యూస్ అండ్ ఫ్రూట్స్ మాత్రమే తీసుకుంటే మార్నింగ్ టైంలో బాగుంటుంది. దీనివల్ల స్కిన్ అనేది గ్లోయింగ్ అనేది పెరుగుతుంది. ఇంకా పింపుల్స్ కానీ ఇంకేమున్నా ముఖం పైన అన్వాంటెడ్ హెయిర్ ఉన్నా ఏమున్నా కూడా దీనివల్ల మొత్తం పోతాయి. వీడియో నచ్చినట్టయితే please subscribe me. Thank you for watching my video.